నమస్తే, welcome to D B C news. మొన్న సంక్రాంతి హాలిడేస్లో హైదరాబాద్ సంబంధించిన ఐదుగురు వ్యక్తులు కొండపోచమ్మ రిజర్వాయర్లో నీట మునిగి మరణించిన సంఘటన మర్చిపోకముందుకే నేడు Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ రిజర్వాయర్లో ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు సరదా కోసం వచ్చి, ఇక్కడ సమ్మర్ కాబట్టి సరదా కోసం వచ్చి నీటిలో గల్లంతైన ఆ సంఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే వరంగల్కి సంబంధించిన ఉమ్మడి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులుగా తెలుస్తుంది. మీరాజ్ అలాగే ఆర్బాస్, ఒకరు పదమూడు సంవత్సరాలు, ఒకరు పదిహేను సంవత్సరాలుగా తెలుస్తుంది. సరదా కోసం ఈత కొట్టడానికి వచ్చి కూడా ఆ ప్రమాదవశాత్తు నీట మునిగి మరణించడం అయితే జరిగింది. హుటాహుటిన పోలీసులు సమాచారం ఇచ్చి వెతకసాగారు. ఇటు ఫైర్ ఫైర్ ఇంజన్కి సంబంధించిన ఫైర్ ఆఫీసర్లు కావచ్చు, అలాగే పోలీసులు కూడా హుటాహుటిన ఇక్కడ చేరుకొని కూడా మృతదేహాలను వెలికి తీసే ప్రయత్నం అయితే చేశారు. Siddipet కు సంబంధించిన కూడా గజ ఈతగాళ్లకు ఇంటిమేషన్ అయ్యేంతో గజ ఈతగాళ్ళు వచ్చి కూడా ఇక్కడ యొక్క నీటిలో మొత్తం మృతదేహాలను వెతికి రెండు మృతదేహాలను అయితే తీసి వెంటనే కూడా ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఇప్పుడు పోలీసులకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అయితే మనం Siddipet ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర వారి యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ సందర్భంలో మాట్లాడడం కరెక్ట్ కాదు, కాకపోతే ఈ మెసేజ్ అంటే ప్రజలకు సరదా కోసం తల్లిదండ్రులు అయితే ఈత పోవడానికి అయితే పిల్లలు పోవడానికి అవకాశాలు ఉంటాయి. దీని విషయంలో ఏం చెప్తారు అసలు?
ఇవాళ ఏంటంటే పిల్లలు పెద్దల మాటలు వింటలేరు. తన సంతోషానికి ఏంటంటే నేను ఎక్కడ పోతానంటే ఆపలేం, ఆప తల్లిదండ్రులు ఆపలేకపోతున్నారు. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఎటైనా పోతున్నారని చెప్పేసి వాళ్ళు హాయి చేస్తే దాన్ని మనం ఆపలేకపోతాం. చెప్తాం, వినరు. వినకుంటే ఏంటంటే వేరే రకంగా ఆలోచిస్తారు అని చెప్పేసి ఇక వాళ్ళ మాట తీయకుండా వెంబడి వచ్చేసి సరే అని చెప్పేసి వెళ్ళమంటారు. ఇవి వెళ్ళమని చెప్పేస్తే వెళ్ళిన తర్వాత ఏమవుతారో అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా వెంబడి వస్తారు. కానీ అక్కడ ఆపలేకపోతారు. నసీబులో ఏమవుతుందో అదే అవుతుంది అంతే తప్ప ఇక బస్. కానీ ఇంకోటి ఏంటంటే ఈ నీళ్ళ ప్రమాదం అనేది అది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే అది డేంజర్ జోన్ అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే ఓపెన్ ఉంది, పిల్లలు ఏంటంటే లోతు ఎంత ఉంది తెలియదు కదా, అలా అని చెప్పేసి లోతు తీసుకుపోయి.
ఇప్పుడు అక్కడ చెరువు దగ్గర సెక్యూరిటీ కానీ, అంటే మీరు పిల్లలు ఆడుతున్న టైంలో సెక్యూరిటీ ఏమన్నా హెచ్చరించారా లేదా?
లేదు, అక్కడ ఎవరు లేరు, సెక్యూరిటీ అనేది ఎవరు లేరు, డేంజర్ జోన్ కూడా లేదు, ఏదైనా ఫెన్సింగ్ కూడా లేదు, టోటల్ ఓపెన్ ఉంది.
అంటే మీరు వరంగల్ కాజీపేట వాస్తవం అని తెలిసింది, ఇక్కడ Siddipet కి ఎందుకు రావడం జరిగింది?
వరంగల్ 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 అదే చూడడానికి వచ్చారండి.
వరంగల్ అదే.
పిల్లలు హాయి చేశారు, హాలిడేస్ కదా అని వెళ్తానని చెప్పేసి తీసుకొచ్చారు.
ఓకే.
ఈ సంఘటన జరిగింది.
అంటే హైదరాబాద్కు ఏదో ఫంక్షన్ పోతున్నట్టుగా తెలిసింది.
లేదు లేదండి, హైదరాబాద్ కాదు, మేము ఉండేది వరంగల్. అయితే మా అమ్మాయి ఏంటంటే హైదరాబాద్కి ఇచ్చారు. అయితే హాలిడేస్లో వచ్చారు కదా, అయితే ఇక అన్నదమ్ములు చెల్లెలు ఉంటారు కదా, ఇవాళ సరదాగా ఇది చూద్దామని చెప్పేసి డ్యామ్ ఉంది చూద్దామని చెప్పేసి వచ్చాం. ఈ సంఘటన అనేది
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఎయిత్ క్లాస్ ఇప్పుడు చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి ఏంటంటే టెన్త్ అయిపోయింది, ఆయన డ్రైవింగ్ చేస్తాడు. అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది. నాకు ఇద్దరు బాబులు, ఒక పాప. పాప మ్యారేజ్ అయిపోయింది. ఇద్దరు చిన్న అబ్బాయి జరిగింది.
ప్రస్తుతం రంగనాయక సాగర్లో ఇద్దరు మరణించిన సంఘటన తెలిసిన విషయమే. అందులో భాగంగా ఇక్కడ ప్రస్తుతం అయితే Siddipet ఏసీపీ మధు సార్ గారు ఉన్నారు. ఈ సంఘటనకు సంబంధించిన విషయాలు అడిగి తెలుసు. సార్ చెప్పండి సార్, మీకున్న ప్రాథమిక సమాచారం ఏంటి ఈ సంఘటన గురించి చెప్పండి.
వరంగల్ నుంచి రెండు కుటుంబాలు విహారాని కోసం అని చెప్పేసి రంగనాయక సాగర్ ప్రాజెక్టు రావడం జరిగింది. Siddipet లో Ranganayaka sagar ప్రాజెక్టు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ ప్రకృతిని ఆస్వాదించిన తర్వాత వాళ్ళు నీళ్ళ దగ్గరికి వెళ్ళినారు. కుటుంబాలు రెండు కుటుంబాలు కూడా నీళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్ళలో ఆడుతూ ఐదుగురు దిగినారు. అందులోకి దిగిన తర్వాత ఇద్దరు పిల్లలు ముని మునిగిపోయినారు, ముగ్గురు పిల్లలు బయటకు వచ్చినారు. ఇది చాలా విషాదకరం. పిల్లలను ఎప్పుడు నీ నీటితోనే పరాచకం ఎప్పుడు కూడా పనికిరాదు. నీటిలో వాళ్ళకి ఈత రాకపోయినా కానీ నీటిలో దిగి ప్రమాదాన్ని కొని తెచ్చి తెచ్చుకున్నారు. పన్నెండు సంవత్సరాల అమ్మాయి, పదిహేను సంవత్సరాల అబ్బాయి చా చనిపోయినారు. ఇది చాలా విషాదకరం. పిల్లలను కాపాడుకోండి, నీళ్ళ దగ్గరకు వెళ్ళనీయకుండా చూసుకోండి. ఈ ఎండాకాలంలో ఈ సెలవు స్కూల్ సెలవు దినాలలో వీళ్ళు చల్లదనం కోసమని లేదంటే స్నేహితులతో కలిసి కూడా అట్లా వెళ్ళి మునగటానికి కూడా ప్రయత్నం, నీళ్ళల్లో ఈత కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. నీళ్ళల్లో ఈత రాక మునిగిపోతుంటారు, తల్లిదండ్రులకు విషాదాన్ని మిగిలిస్తుంటారు. కాబట్టి దయచేసి దీన్ని గమనించాలి. ఎవరు కూడా పిల్లలను ఒంటరిగా వదిలిపెట్టద్దు. అదేవిధంగా నీళ్ళ దగ్గరికి అసలుకే పోనీయకూడదు. అందరూ కూడా కాపాడుకొని పిల్లల్ని కాపాడుకొని ఉండాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సాగర్ మీద కొంచెం సెక్యూరిటీ అనేది లేనట్టుగా కొరబడింది. సీసీ కెమెరాలు కూడా నడుస్తున్నట్టుగా లేవు సార్. దీని విషయంలో ఏమంటారు? అంటే ఒక
Ranganayaka sagar ప్రాజెక్టు వాళ్ళకు చెప్పినా మేము సీసీ కెమెరాలు పెట్టమని చెప్పేసి వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నట్టు కనబడతలేదు ప్రాజెక్టు అక్కడ ఉన్న సిబ్బంది. అదేవిధంగా మేము ఎప్పుడు రౌండ్ the clock మా పోలీస్ పహారా ఉంటూనే ఉంటుంది. అక్కడ మాకు పికెట్ కూడా పెట్టాము. అయితే అక్కడ వాళ్ళు మా కన్ను కప్పేసేసి లోపలికి పోవటం జరిగింది. మేము అక్కడ వాళ్ళు వద్దని చెప్పి చెప్పిన తర్వాత కూడా మంచి సార్ అని చెప్పేసి మేము అన్నాం. మళ్ళీ తర్వాత వేరే చోట వాళ్ళు మా పిల్లలు మా కానిస్టేబుల్స్ చెప్పడానికి పోయేసరికి ఎవరు లేని చూసేసి దిగినారు, ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. మా పోలీస్ పహారా ఎప్పుడూ ఎల్లవేళలా అక్కడ ఉంటూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెడుతున్నాము. kondapochamma sagaar ఇన్సిడెంట్ తర్వాత ఐదుగురు పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చి చనిపోయినారు. ఆ సంఘటన మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సంఘటన తర్వాత ఎక్కడైనా కానీ వాటర్ ట్యాంక్స్ ఉన్న కాడ, ఈ ప్రాజెక్ట్ ఉన్న దగ్గర అంత అంత దగ్గర కూడా మా పోలీస్ పికెట్ పహారా ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెడుతున్నాం.
చూసుకోవచ్చు, ఎస్పీ మధుసార్ గారు అయితే ఈరోజు రంగనాయక సాగర్లో జరిగిన సంఘటన గురించి అయితే తగు జాగ్రత్తలు అయితే ముఖ్యంగా తల్లిదండ్రులకు వేసవి కాలం కాబట్టి సరదా కోసం అటు కొంచెం kondapochamma sagaar కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, ఇతర ఊర్లలో ఉన్న చెరువులు కుంటలలో కూడా పిల్లలు ఆడు సరదాగా ఆడుకోవడం కోసం అయితే పోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఎస్పీ మధుసార్ గారు తెలిసిన ప చెప్తున్న పరిస్థితి ఉన్నది. దయచేసి అంటే ఒక డీబీసీ ఛానల్ తరఫున కూడా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఈ పిల్లల కోసం సరదా కోసం పోతారు కాబట్టి ఎల్లవేళలా పిల్లల పర్యవేక్షణలో వాళ్ళకు కొంచెం హెచ్చరిస్తున్నట్టు కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని మనవి చేస్తున్నాం.